Hello friends, 15th రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. జోగమ్మ, ఆర్య, అను వాళ్ళందరితో మాట్లాడుతూ ఉంటుంది. ఇక అప్పుడే మీరు వెనకడుగు వేయకూడదు, మీరు ముందుకు వెళ్ళాలి. అయితే ఇప్పుడు ఈ వెళ్ళటంతో చాలా బంధాలు అలాగే కొత్తవి అన్నీ కలిసిపోయే మార్గం ఉంది. అంటే ఏమంటున్నారు జోగమ్మ అని అంటే, ఇప్పుడు జన్మ జన్మల బంధం మళ్ళీ ముడిపడబోతుంది. ఇక ఇంతకుముందు జన్మలో విడిపోయి ఇంకా మధ్యలో దూరమైన వాళ్ళ బంధం ఒక్కటవ్వబోతుంది, వాళ్ళ మనసులు దగ్గర అవ్వబోతున్నాయి. అంతేకాదు అందరికీ అంతా మంచి జరుగుతుంది అని జోగమ్మ చెప్తుంది. అక్కడి నుంచి సరే అని ఊరికి బయలుదేరి అందరూ వెళ్ళిపోతారు. కార్లో నుంచి దిగిన తర్వాత అందరూ ఇల్లుని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. అలా ఇంట్లోకి అడుగు పెడుతూ ఉంటారు. అను, ఆర్య ఇద్దరు ఒకేసారి ఇంట్లోకి అడుగు పెడతారు. ఇక ఆర్య ఇలా కింద పడినట్టుగా కాలు వణికిపోతే అను ఇద్దరి చేతులు పట్టుకుంటారు. అలా ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. వాళ్ళిద్దరిని అందరూ అలా చూస్తూ ఉంటారు. ఇక వాళ్ళది బంధం ఇక్కడే మళ్ళీ ముడిపడబోతుందని అర్థమవుతుంది. ఇక ఇంతటితో రేపు 15th రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఆర్య, అను ఎలా ఒక్కటవుతారు అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్స్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.